Paadi Pantalu Channel చూస్తున్న రైతులకి నమస్కారం అండి. ఈరోజు మనం పల్లెర్లమూడి గ్రామం, నూజివీడు మండలం, ఏలూరు జిల్లాలో ఉన్నాము. ఇక్కడ సత్యనారాయణ అనే రైతు గత పదకొండు సంవత్సరాలుగా చెరుకుని ప్రకృతి సేద్యంలో సాగు చేస్తూనే బెల్లం తయారీ యూనిట్ కూడా సొంతంగా నిర్వహిస్తున్నారు. ఆ బెల్లం తయారీ యూనిట్ అనేది పదకొండు సంవత్సరాల కాలంలో నిర్వహిస్తున్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన ఎదుర్కొన్న కష్టాలు ఏమిటి, పూర్వ సాంప్రదాయ పద్ధతిని అవలంబించడం వల్ల ఆయనకి ఎలాంటి కష్ట నష్టాలు ఎదురైనాయి అనేది ఇప్పుడు వారి మాటలను తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్కారం.
మీరు వ్యవసాయంలో ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారండి?
వ్యవసాయంలోకి వచ్చేసరికి మేము అంతకుముందు ఎనభై ఆరు నుంచి వ్యవసాయం చేస్తున్నాం. కాకపోతే ఏంటంటే రెండు వేల తొమ్మిది రెండు వేల పది సంవత్సరాల నుంచి మేము ప్రకృతి వ్యవసాయం చేస్తూ బెల్లం తయారు చేస్తున్నాం. అంత ముందర రెండు వేల పంతొమ్మిది వరకు వేరే సాటు ఉండేది యూనిట్. మేము దాన్ని తెచ్చుకుని మేము ఇక్కడ సొంతంగా బిగించుకున్నాం. ఏదో లాభదాయకం అయితే ఏం పెద్దగా ఏమి ఉండదు, కానీ కాకపోతే ఏంటంటే ఏ వృత్తి ధర్మంలో మనం మంచి ఆహారాన్ని అందిస్తున్నాం అనే కాన్సెప్ట్తోనే నేను ఇది మొదలుపెట్టాను.
ఇప్పుడు ఈ చెరుకు అనేది ఇప్పుడు బెల్లం తయారు చేసేదానికి మీరు ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు?
ఏడు ఎకరాలు
ఏడు ఎకరాలు మీరు సొంతంగా సాగు చేస్తున్నారు.
సొంతంగా సాగు చేస్తాం.
ఓకే. ప్రతి సంవత్సరం ఎంత చేస్తున్నారా లేకపోతే పెంచుకున్నారా?
ఎక్కువ తక్కువ ఉంటూ ఉంటుంది. ఐదారేళ్ళు ఉంటుంది వేసిన తర్వాత. ఐదారేళ్ల తర్వాత ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఐదారేళ్ళు మళ్ళీ వేస్తున్నాం.
ఓకే అండి. ఏ రకం సాగు చేస్తున్నారు ఇది?
నాలుగు పంతొమ్మిది అని చెప్పి మేము కర్ణాటక నుంచి తెచ్చాం ఓల్డ్ వెరైటీ. ఆ వెరైటీనే సాగు చేస్తున్నాం.
విత్తనం నాటిన దగ్గర నుంచి ఇప్పుడు ఈ చెరుకు తయారై బెల్లం తయారు చేసే వరకు ఎన్ని రోజులు పడుతుంది?
మూడు వందల అరవై ఐదు రోజుల తర్వాతే మేము బెల్లం స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు ఆడే చెరుకు ఉంది, పదిహేను నెలలు అయింది దీన్ని. పదిహేను నెలలు వచ్చినా కానీ పండుకర్ర రాకుండా ఉంటుంది. ఆరు అడుగులు ఫిట్ పెట్టేస్తాము. మినీ ట్రాక్టర్తో పైపోటు చేస్తాం. కలుపు వచ్చేసరికి మొదలైనప్పుడు కలుపు తీయటం కూడా మేము కొంచెం ఎక్కువగానే ఛార్జ్ చేయాల్సి వస్తుంది. అది అన్నీ ఒక ఎత్తు అయితే నరికి ఆడేటప్పుడు ఎక్కువ ఖర్చు అవుతుంది. లేబర్ మెయింటెనెన్స్ కానీ ఏదన్నా కానీ వగేరా వగేరా ప్యానాలు కానీ కళాయిలు కానీ మెయింటెనెన్స్ కొద్దిగా దాదాపు పన్నెండు పదమూడు మంది ఉండాలి ఒకరోజు.
అంటే ఎంతమంది లేబరు వస్తున్నారు రోజుకి? ఒక రోజుకి. వీళ్ళని ఎక్కడి నుంచి తీసుకొచ్చుకుంటారు మీరు?
పిఠాపురం సైడ్ నుంచి రేలంగి అని చెప్పి ఆ దగ్గర నుంచి తీసుకొస్తూ ఉంటాం, కాకినాడ పక్కన. అక్కడ
అంటే ఒక్కసారి స్టార్ట్ చేశాక ఇది బెల్లం తయారీ అనేది ఎన్ని రోజుల దాకా తీస్తున్నారు మీరు?
దగ్గర దగ్గర ఒక ఇరవై నుంచి నెల రోజుల వరకు ముప్పై రోజుల వరకు చేస్తాం. రోజుకు వచ్చేసరికి మూడు వందలు మూడు వందల యాభై కేజీలు, మీ యావరేజ్ మూడు వందల కేజీలు మనం తీసిన వాళ్ళు అవుతాం. మూడు వందల కేజీలు అంటే ఎనిమిది తొమ్మిది టన్నులు వస్తే ఆ ఎనిమిది తొమ్మిది టన్నులు మార్కెటింగ్ దగ్గర పడిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తాం.
రోజుకి ఎంత చెరుకు అవసరం అయిద్దండి ఈ నాలుగు వందల కేజీలు తీయటానికి?
మూడు టన్నుల నుంచి మూడున్నర టన్నులు అవసరం అవుతుంది.
అవసరం అయిద్ది. ఏడు ఎకరాల మీద మీరు మొత్తం కలిపి ఎంత బెల్లం తీయగలుగుతున్నారు ఈ నెల రోజులకి?
ఈ ఏడు ఎకరాలు ఒకసారి ఆడంగా, ఏడు ఎకరాలు ఒకసారి ఆడం.
ఈ నెల రోజులకి తీస్తూ ఉంటారు కదా.
ఈ నెల రోజులు ఈ నెల రోజుల్లో నాలుగు ఎకరాలు ఆడితే నాలుగు రోజులు ఎనిమిది టన్నులు తొమ్మిది టన్నులు వస్తుంది, అంతకు మించి రాదు. అదే దగ్గర దగ్గర వేసిన వాళ్ళదైతే వస్తుంది, కానీ ఇది అట్లా రాదు.
ఇప్పుడు ఈ ఏడు ఎకరాలు ఈ నెలలో అయిపోగొట్టరా? అవదా?
ఏ ఏడు ఎకరాలు ఈ నెలలో అవ్వదు, షిఫ్ట్లు షిఫ్ట్లుగా ఉండాలి. మన దగ్గరికి రెగ్యులర్గా వచ్చే కస్టమర్లకు మనం అందిస్తూ ఉండాలి కదా.
ఆ తర్వాత అంటే ఈ
సంవత్సరం పొడుగు మూడు వందల అరవై ఐదు రోజులు మన దగ్గర బెల్లము ఉండాలి, చెరుకు వ్యవసాయము ఉండాలి.
బెల్లం తయారీ అనేది మీరు సంవత్సరంలో ఎన్ని నెలలు తీస్తారు? ఇట్లా
రెండు నెలల నుంచి మూడు నెలల వరకు చేస్తాం.
రెండు నెలల నుంచి మూడు నెలలు తయారు చేస్తారు.
ఆగస్టు కాడ నుంచి ఎప్పుడైనా సరే మన టైం వచ్చింది అనుకున్నప్పుడు, వాతావరణం సహకరించినప్పుడు ఆగస్ట్ నుంచి ఏప్రిల్ లోపల ఎప్పుడైనా సరే తీసి దాస్తాం. సేల్స్ కూడా అవుతూ ఉంటుంది. మెల్లిగా ఇక్కడికి వచ్చి పట్టుకెళ్తారు.
ఓకే. అంటే ఇప్పుడు సంవత్సరంలో ఒకసారే కాకుండా రెండు మూడు సార్లుగా కళాయి పెడతారు.
అవసరమైన రెండు మూడు సార్లు రెండు మూడు సార్లుగా తీస్తాం.
మీకు మరి సుమారు ఎంత ఖర్చు వస్తుందండి దీని మీద? అంటే మీ చెరుకు వేసిన దగ్గర నుంచి
ఖర్చు ఎక్కువ వస్తుంది కానీ మనం స్టాక్ పెట్టుకోవడానికి కొన్ని ప్రాంతాల్లో ఇచ్చారు, కానీ మన ప్రాంతంలో హార్టికల్చర్ వాళ్ళు కానీ అగ్రికల్చర్ వాళ్ళు కానీ పట్టించుకుంది ఏంటంటే గోల్డ్ స్టోరేజ్ అనేది అవైలబుల్గా మనకు లేదు.
కోల్డ్ స్టోరేజ్ ఏది చెరుకుని మీరు స్టోర్ చేసుకో
బెల్లం తయారు చేసి మనం గోల్డ్ స్టోరేజీలో పెట్టుకుని మనం మార్కెటింగ్ చేసుకునే ఫెసిలిటీ ఇంకా మనకు కల్పించలేదు. ఈ పదిహేను ఏళ్ళు అయినా కానీ నేను కలెక్టర్ గారిని అడిగాను, అందరిని అడిగాను, ఎవరు కల్పించలేదు ఇంకా. అదొకటి బాగా ఎక్కువ ఇబ్బంది పడుతున్నాం.
అంటే మీరు ప్రతిరోజు తయారు చేసిన దాన్ని అక్కడ స్టోరేజ్ పెట్టుకొని మంచి రేటు ఉన్నప్పుడు అమ్ముకోవటానికా?
స్టోరేజీలో పెట్టు స్టోరేజీలో పెడతాం. మార్కెటింగ్ అనేది ఎప్పుడు కూడా నూట ఇరవై రూపాయలు మార్కెటింగ్ తగ్గే పని లేదు, పెరిగే పని లేదు. మార్కెటింగ్ అనేది ఎప్పుడు ఉంటుంది. కాకపోతే ఏంటంటే అక్కడికి వచ్చిన దాన్ని మనం ప్రోడక్ట్ని పాడవకుండా దాచుకోవడానికి ఒక గోల్డ్ స్టోరేజీ అనేది కావాలి. పది నుంచి పదిహేను టన్నులు ఆడేది ఉంటే ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు మన దగ్గరకు వచ్చేటటువంటి వంద వెయ్యి మంది రెండు వేల మంది ఉండాలి కస్టమర్లు. ఎప్పుడు వచ్చినా కానీ బాక్స్ ఇవ్వగలిగిన సామర్థ్యం మనకు కలిగి ఉంటుంది. ఈ రెండు నెలల మట్టి మన దగ్గర బెల్లం లేకపోవటం, ఇవ్వలేకపోతున్నాం, గోల్డ్ స్టోరేజీ లేకపోవటం వలన. గోల్డ్ స్టోరేజీ అనేది ఉండడం వస్తే మనం రెండు సార్లు ఆడి రెండు సార్లు కూడా గోల్డ్ స్టోరేజీలో పెట్టుకుంటే అయిపోతుంది అనుకోగానే మళ్ళీ ఆడి మళ్ళీ గోల్డ్ స్టోరేజీలో పెట్టుకుంటే ఎక్కువ మందికి మనం సప్లై చేయగలుగుతాం.
అంటే ఈ అంటే మీరు ఇప్పుడు ఆడించిన బెల్లం ఎన్ని రోజులు స్టోరేజ్ వరకు ఉండిద్ది బయట పెట్టుకుంటే?
స్టోరేజీలో అంటే సంవత్సరంన్నర రెండు సంవత్సరాల దగ్గర ఉంటుంది మాది గోల్డ్ స్టోరేజీలో పెడితే.
మామూలుగా అండి ఇప్పుడు మీ కోల్డ్ స్టోరేజ్ ఎట్లు లేవన్నారు కదా, ఇప్పుడు ఇప్పుడు
మా స్టోరేజ్ మా స్టోరేజీలో పెడితే సంవత్సరం ఉంటుందండి. మా స్టోరేజ్
అంటే ఒక్కసారి మీరు తీసిన బెల్లం సంవత్సరం పాటు నిలవ ఉండిద్ది నిలవ ఉండిద్ది.
సంవత్సరం పాటు ఉంటుంది, సంవత్సరం పాటు ఉంటుంది.
అంటే మేమేం కెమికల్ కలపము, దానిలో మాచర్ కండిషన్ ఉండదు. మాచర్ కండిషన్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఖచ్చితంగా అది అవైలబుల్గానే ఉంటుంది. అదే ఏడెనిమిది మాసాల్లోనో తొమ్మిది పది మాసాల్లోనో ఆడింది అయితే కొంచెం డ్యామేజ్ వస్తుంది. గోల్డ్ స్టోరేజీలో పెట్టనప్పటికీ మనది పన్నెండు నెలలు నిలవ ఉంది.
మీరు అమ్ముకున్నా లేకపోతే మీరు స్టోరేజ్ చేసుకోవాలనుకున్నా కానీ సంవత్సరం పాటు ఉండిద్ది ఇక్కడ.
అవును.
అంటే ఈ చెరుకు కట్ చేసిన దగ్గర నుంచి ఈ బెల్లం తయారీ వరకు ప్రాసెస్ ఎట్లా ఉంటుందండి?
సాయంత్రానికి చెరుకు వస్తుంది. చెరుకు వచ్చిన తర్వాత దాన్ని మనం ఇక్కడ రేతులు వేసుకుని పొద్దున్నే ఆరింటికి ఆడతాం. ఆడిన తర్వాత అక్కడ నుంచి ట్యూబ్ పెట్టి కళాయిలోకి వెళ్ళిపోతుంది. కళాయిలోకి వెళ్ళిన తర్వాత కళాయిలో సరిపడబడిన తర్వాత మేము ఆఫ్ చేసేసుకుని కస్టర్ కూడా ఆఫ్ చేసేసి ఆ కళాయి దించిన తర్వాత మళ్ళీ ఇంకో కళాయికి తర్వాత అది అయిపోయిన తర్వాత గ్లాసులో పోసినాక రెండో కళాయి ఆడతాం. రోజు రెండు కళాయిలు ఆడతాం. నీట్గా ఉండాలి బెల్లం, స్లో అయినా కానీ ఇబ్బంది లేదు.
అంటే ఒక్కొక్క కళాయి ఎంతసేపు మరగనిస్తారండి?
మూడు నుంచి నాలుగు గంటలు పడుద్ది. అదే మెన్యూరు ఫెర్టిలైజర్ వేసే వాళ్ళకైతే గంటన్నర రెండు గంటలు దిగిపోద్ది. మన మూడు నుంచి నాలుగు గంటల వరకు.
అంటే దానికి దీని డిఫరెన్స్ ఏమని అంటారు అట్లా?
డిఫరెన్స్ ఏముంది, దానిలో కెమికల్ కలుస్తుంది. కెమికల్ కలిసినప్పుడు ఏమవుతుంది, ఓ ఇది అవుతుంది. ఇప్పుడు నీరసం లేకుండా ఉండాలంటే ఇంగ్లీష్ మెడిసిన్లో ఏదో డ్రగ్స్ ఇస్తాడు. ఆ డ్రగ్స్లో సైడ్ ఎఫెక్షన్లు ఏమొస్తున్నాయో తెలవట్లేదు. అలాగే దీనికి కూడా ఏదో ఒకటి హైడ్రోసనో ఏదో సంథింగ్ సోడానో ఉంది. ఇలా ఇలా అన్నాడు అనుకో పొంగుద్ది. పొంగినప్పుడు తొందరగా మరిగిపోద్ది. మరుగుదలకు వచ్చినప్పుడు ఇబ్బంది ఉండదు వాళ్ళకి. మనది అలాంటిది ఏమి వేసే పని లేదు కాబట్టి ఎక్కువసేపు నాలుగు గంటలు కూడా పట్టొచ్చు ఒక్కో టైంలో.
ఇప్పుడు ఏమేమి వేస్తారండి మధ్య మధ్యలో మీరు దీన్ని?
మనం మధ్య మధ్యలో వేసేదల్లా ఓన్లీ ఒక బెండకాయ బెండకాడ రసం, కొద్ది కొద్దిగా బెండకాడ రసం అంటే ఆ జిగురు ఎరగదీస్తుంది అనమాట. వెళ్ళి మడ్డిని ఎరగదీస్తుంది. ఆ మడ్డి ఇరిగిపోయిన తర్వాత మనం గుల్ల సున్నం, గుల్ల సున్నం ప్లస్ తర్వాత ఆందం, షైనింగ్ రావడానికి వంట ఆందం న్యాచురల్గా చెక్కగానగలో నుంచి వచ్చింది మనకు చూశారు కదా ఇందాక, చెక్కగానగలో నుంచి తెచ్చింది ఆందం వరకు అంతే.
అదేలేండి. అవునవును. ఆముదం వరకు మధ్య మధ్యలో పోస్తూ ఉంటారు కానీ ఇంక ఎలాంటి కెమికల్స్ అయితే వాడరు.
ఏమి ఎలాంటి కెమికల్స్ అయితే వాడు.
కేజీ ఎంత అమ్ముతున్నారండి బెల్లం?
నూట ఇరవై రూపాయలు అమ్ముతున్నాం.
నూట ఇరవై రూపాయలు అమ్ముతున్నారు. అంటే ఇదే రేటు కంటిన్యూ అయితే లేకపోతే రెండు రకాలు ఉంది చెప్తున్నారు కదా.
యాలక్కాయలు శొంఠి మిరియాలు వేస్తాం వస్తే కనుక అది కేజీ నూట యాభై రూపాయలు చేసి అమ్ముతున్నాం. ఇది మామూలుది అయితే నూట ఇరవై రూపాయలు చేసి అమ్ముతున్నాం. దానిలో మసాలా వేస్తున్నాం కాబట్టి ఇది చేస్తాం.
మసాలా అంటే ఏం వేస్తారు?
యాలక్కాయలు శొంఠి మిరియాలు
ఈ మూడు వేస్తే నూట యాభై రూపాయలు.
ఈ మూడు వేస్తే ఫ్లే ఫ్లేవర్గా ఉంటుంది. అంటే ఇది కుడియడంగా ఒక మిఠాయిని శనగపిండితో తయారు చేసిన దానికంటే కూడా బెల్లంతో తినేసినట్టే ఉంటుంది అన్నమాట.
అవునులేండి. అవును.
శనగపిండి వేయకోకుండా డైరెక్ట్ బెల్లాన్ని ఒక స్వీట్ని మిఠాయిని తయారు చేసుకుని తిన్నట్టు ఉంటుంది అన్నమాట.
కిలోలు అర కిలోలు అట్లా వేసుకుంటున్నారా లేకపోతే యాక్చువల్గా
ఓన్లీ కిలోలేనండి, అర కిలోలు అయ్యే కొద్దిగా ఉండి.
ఇప్పుడు మీరు ఈ బెల్లం తీయటానికి మరి ఎంత ఖర్చు అవుతుందండి దీనికి కళాలు?
రోజుకు వచ్చేసరికి ఇక్కడ పది నుంచి పన్నెండు వేల రూపాయలు ఖర్చు అవుద్దండి.
మీకు ఎన్ని కిలోలు వస్తుంది?
మూడు వందల కేజీలు వస్తుందండి.
ఉమ్.
మూడు వందల కేజీలకి ముప్పై ఆరు వేలు వస్తుంది. సంవత్సరం నుంచి కష్టపడిన దానికి ఇరవై నాలుగు వేల రూపాయలు కట్టుబడులు కానీ పెట్టుబడులు కానీ ఇవి ఉంటాయి అన్నమాట.
అంటే ప్రతిరోజు అట్లా వస్తాయి కదా, ముప్పై నాలుగు లెక్క ముప్పై రోజులుగా లెక్కేసుకోవాలి మీరు.
అంతే, ముప్పై రోజులు ముప్పై రోజులకే లెక్కేసుకోవాలి.
ఉమ్, ఉమ్. మీరు ఒక్కరే వ్యవసాయం చేయడానికి కారణం ఏందంటారు మరి? అంటే
ఈ ఒక్కరే వ్యవసాయం చేయటానికి కారణం ఏంటంటే, మేము కొన్ని కొన్నిసార్లు కొందరు కొందరిని చూసి మీటింగ్లకు అటెండ్ అవ్వటము ఇది చూస్తాం తెలిసిన తర్వాత మా నాన్నగారికి రెండు వేల తొమ్మిది రెండు వేల పదిలో కొంచెం స్ట్రోక్ వచ్చింది. స్ట్రోక్ వస్తే ఓపెన్ సర్జరీకి వెళ్ళినప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది, పూర్వీకులకి లేదు, మనకి ఎక్కడి నుంచి వస్తుంది అనే కాన్సెప్ట్లో నేను ఎత్తుక్కుంటూ వెళ్ళింది ఏంటంటే ఈ కాన్సెప్ట్ నేను ఎత్తుకున్నా. వెనక తిన్న ఫుడ్ వేరు, ఇప్పుడు తిన్న ఫుడ్ వేరు అని చెప్పి నేను మళ్ళీ ఈ కాన్సెప్ట్లోకి రావాల్సి వచ్చింది.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు ఇదే చెరుకు కాకుండా ఇంకేమేమి పంటలు పండిస్తారండి?
చెరుకు కాకుండా తినడానికి మా దగ్గర ఒడ్డు ఎప్పుడు మాకు అవైలబుల్గానే ఉంటాయి, మేమే ఆడించుకుంటాం. ఆర్గానిక్ నేచురల్ ఫామ్లోనే పండిస్తాం. ఓల్డ్ వెరైటీ మొలకొలుకులు, అంటే నెల్లూరు మొలకొలుకులు వేరండి, ఓల్డ్ మన ఇండియా మొలకొలుకులు వేరండి.
ఉమ్.
ఆ మొలకొలుకులే ఉన్నాయి మన దగ్గర. ఆ మొలకొలుకులు ఆడించుకుంటాం. అవి కొంచెం లావుగా ఉంటే ఆకలి ఎంత తిన్నా కానీ సరిపోద్ది, హెల్తీగా ఉంటుంది, నీరసం అనేది రాదు.
అవును.
అవి అవి కంపల్సరీ మా ఫ్యామిలీ మొత్తానికి అవి.
ఉమ్.
ఇప్పుడు మాకు వచ్చే కూలీలకు కూడా మా మా బియ్యాన్ని ఆడిచి ఇచ్చేస్తూ ఉంటాం, దానిలో రాజీ లేదు.
అవును. పది కిలోలు ఇరవై కిలోలు అట్లా అచ్చులు ఏం పోసుకోవట్లేదా మీరు? ఎందుకని?
ఆహా లేదండి, పది కిలోలు ఐదు కిలోలు స్టోరేజ్ ఉంటే దానికి కన్వీనియంట్గా ఎక్విప్మెంట్ ఉంటే బాగుంటుంది. ఈ బాక్సులు కన్వీనియంట్ ఉంది కాబట్టి దీన్ని ఇలా కంటిన్యూషన్ చేస్తున్నాం.
అంటే కిలోలు అర కిలోలు అయితే మీకు బాక్సులు ప్యాక్ చేసుకొని అది అడిగిన వాళ్ళకి.
కిలోలు కిలోలు అయితే అవైలబుల్గా ఉంటుంది. మనం పద్దెనిమిది కేజీల బాక్స్ లేకపోతే ఇరవై నాలుగు కేజీల బాక్స్లో పెడతాం, పెట్టి దాన్ని ఇచ్చేస్తాం అన్నమాట.
ఉమ్. అందుకని అది మీకు కిలోలు బాక్సుల్లో వేసుకోవటం వల్ల సులువుగా కూడా ఉంది.
సులువుగా కూడా.
ఓకే. మరి ప్రజెంట్ ఇప్పుడు మీరు చేస్తున్న దానికి కస్టమర్స్ తీసుకుంటున్నారు కదా, ఇక్కడికి వచ్చే తీసుకుంటున్నారు, మరి ఎట్లా ఉందండి బిజినెస్? ఇంకా మీకు లాభదాయకంగా ఉందా లేకపోతే?
బిగినెస్ బిగినెస్ అంటే బాగానే ఉంది కానండి, వ్యవసాయంలో ఎదుర్కొనే కష్టాలు ఎవడో ఎప్పుడూ తీర్చలేడు. కానీ ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్లో మన దగ్గర ఆ మంచి ఆహారం అంటే షుగర్ వాళ్ళు కూడా పంచదార వాడిన వాళ్ళు కూడా వచ్చి పప్పలు వండుకోవాలంటే పల్లెర్లమూడి వెళ్ళి బెల్లం తీసుకురామని చుట్టుపక్కల ఏడెనిమిది వాళ్ళలో పేరు తెచ్చుకున్నవి కదా, ఒకటి మాత్రమే మిగిలింది మా దగ్గర. అయితే ఆస్తులు లేవు కానీ అది మాత్రం మిగిలింది,
అదే. సో దాని కోసమైనా కానీ కంటిన్యూ చేస్తున్నారు, ఆ రూపాయి తగిలినా వచ్చినా పోయినా.
కంటిన్యూ చేస్తున్నాం అంతే.
ఉమ్, ఉమ్. మీ ఏడు ఎకరాలు సరిపోతుందండి లేకపోతే ఎట్లా మరి?
ఏడు ఎకరాలు సరిపోతుంది కానీ మనకు ప్రజెంట్ ఏంటంటే పంచదారని తీసుకొచ్చి కేజీ బెల్లం కింద అరవై రూపాయలు అమ్మినా అక్కడికి వెళ్ళి పంచదార కొన్నాం అని చెప్పి మనం మనవాళ్ళు అయితే ఎవరు అనుకుంటున్నారు.
అదేలేండి. ఆ.
డైరెక్ట్ రసాన్ని తీసి డైరెక్ట్ బెల్లాన్ని చెరుకు నుంచి బెల్లాన్ని తయారు చేస్తే ఇది నూట ఇరవై రూపాయల అని ప్రశ్నిస్తున్నారు. దాని విలువలు తెలిసిన వాళ్ళు తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ వైజాగ్ నుంచి కానీ ఇటు రాయలసీమ నుంచి కానీ ఖచ్చితంగా ఫోన్ చేస్తున్నారు. నేను ట్రాన్స్పోర్ట్లో వేస్తున్నా.
అదేలేండి. అదే దాని విలువ తెలిసిన వాళ్ళు మీకు ఒకరినొకరు మౌత్ పబ్లిసిటీ వల్లే మీకు ఎక్కువ అమ్ముడైపోతుంది.
అది అంతే.
మార్కెటింగ్లో కూడా కష్టాలు పడ్డాం మేము. మన గ్రామం వాళ్ళు డబ్బులు బెల్లం వేసుకెళ్ళి ఆరు నెలలు ఏడు నెలలు లేకపోతే మళ్ళీ వచ్చిన సీజన్కి ఇది చేస్తున్నారు. అసలు డైరెక్ట్గా మనమే ఇంటికాడ నుంచి వినియోగదారుడి దగ్గరికి మనమే డైరెక్ట్గా వెళ్ళాలనేది ఒక కాన్సెప్ట్ పెట్టుకున్నాం. ఆ కేజీకి వచ్చినా కానీ కేజీ ఇచ్చి పంపిస్తున్నాం, పది బాక్సులకు వచ్చినా పది బాక్సులు ఇచ్చి పంపిస్తున్నాం.
అదేలేండి, రిటైల్గా కూడా అమ్మేసుకొని హోల్సేల్గా కాకుండా ఒక్కొక్కరు వచ్చినా కానీ ఒక కేజీ కావాలన్నా కానీ ఇస్తున్నారు.
అది సో రిటైల్గా కూడా కేజీ కావాలన్నా ఇస్తున్నాం. ఒక కేజీ వాడు వచ్చినా అంతే రేటు, వంద కేజీలు వాడు వచ్చినా అంతే రేటు,
మిడిల్ మ్యాన్ అనేది చాలా తక్కువ అవకాశం.
అంతే.
ఇదండి మన రైతు సత్యనారాయణ గారు చెప్తున్నది. గత పది సంవత్సరాలుగా వీరు కేవలం ఈ చెరుకు నుంచి బెల్లం తయారు చేసి వినియోగదారులకు అందిస్తూ వస్తున్నారు. అందరికీ ఒక మంచి ఆర్గానిక్ బెల్లం అందించాలనే ఉద్దేశం మీదే ఈ బెల్లం తయారీ యూనిట్ని ఇట్లా కొనసాగించడం జరుగుతుందని చెప్తున్నారు. ఇలాంటి మరొక అభ్యుదయ రైతు వీడియోతో మరలా కలుసుకుందాము.